Hello friends, welcome to MM updates info channel. Friends friends మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి పారిశ్రామిక శిక్షణ సంస్థలలో అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ పోస్టులకి అయితే ఇంకా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఒకసారి పీడిఎఫ్ ఓపెన్ చేసి చూపిస్తే కనుక చూస్తే కనుక Government of Andhra Pradesh Department of Employment and Training notification number one two twenty four March first two thousand twenty four. So recruitment of individuals for the post of assistant training officer on contract basics. So ఈ పోస్టులు అన్ని కాంట్రాక్ట్ బేసిక్స్ అండి. సో మనకి ఫస్ట్ అయితే ఇంకా లెవెన్ మంత్స్ పీరియడ్తో ఇంకా రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ఇన్ కేస్ గవర్నమెంట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలంటే కనుక మ్యాక్సిమం వచ్చేసి త్రీ ఇయర్స్ అనమాట. పీరియడ్ వచ్చేసి త్రీ ఇయర్స్. సో ఒకసారి చూద్దాము. Applications are invited from all candidates from all eligible candidates through online mode to engage as assistant training officer on contract basis in Employment and Training Department. The assistant training officer is a zonal post. The selected candidates have to work any government I T I. So ఏదైనా గవర్నమెంట్ ఐటీఐ కాలేజీలో మీరు వర్క్ చేయవలసి ఉంటుంది అనమాట. సో అండ్ నెక్స్ట్ చూస్తే కనుక కాంట్రాక్ట్ బేసిక్స్ అండి ఈ పోస్టులన్నీ. సో సెలక్షన్ ప్రొసీజర్ ఇచ్చాడు, ఒకసారి చూద్దాము. Selection of contract faculties will be based on merit in written exam. So మనకి ఇక్కడ ఏ ఎట్టెట్లా రిక్రూట్మెంట్ చేస్తుంటారంటే ఫస్ట్ రిటర్న్ రిటర్న్ ఎగ్జామినేషన్స్ conduct చేస్తారండి. సో సెవెంటీ మార్క్స్ అయితే ఉంటుంది. And experience in government in A P state. So మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక టెన్ మార్క్స్ యాడ్ చేస్తారు. అండ్ ప్రాక్టికల్ డెమో అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో మీరు ఏదైతే కనుక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంజనీరింగ్, దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంజనీరింగ్ ఉన్నా సరిపోతుంది, లేదా డిప్లొమా త్రీ ఇయర్స్ డిప్లొమా ఉన్నా కూడా సరిపోతుందండి పర్టికులర్ బ్రాంచ్లో. సో మీకు ఏదైనా బ్రాంచ్లో మీకు మంచి వర్త్ ఉంటే కనుక ఆ ట్రేడ్లో మీరైతే కనుక డెమో ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. దానికి ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఫస్ట్ ఎగ్జామ్, తర్వాత ఎక్స్పీరియన్స్, తర్వాత డెమో. సో వీటిని బేస్ చేసుకొని రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి వేకెన్సీస్ అయితే ఇచ్చారండి, ఒకసారి చూద్దాము. The details of vacancies as follows. Name of the post, number of vacancies. So assistant training officer zone one వచ్చేసి మనకి సిక్స్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. జోన్ టూలో వచ్చేసి ఎయిట్ పోస్టులు, జోన్ త్రీ వచ్చేసి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ జోన్ ఫోర్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫోర్ పోస్టులు. సో టోటల్గా వచ్చేసి మనకి సెవెంటీ వన్ పోస్టులు అయితే ఉండడం జరిగింది అనమాట అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ పోస్టులు. సో ఒకసారి ఇంకా డీటెయిల్ అయితే చూద్దామండి ఒకసారి. సో ఇక్కడ టెన్యూర్ అయితే ఇచ్చారండి. The contract contractual appointment shall be made for a tenure not exceeding eleven months in academic year August to July. And next చూస్తే కనుక under no circumstances the individual be given any further extension beyond a maximum period of three years. So అదనమాట. సో ఫ్రెండ్స్ మనకి మ్యాక్సిమం వచ్చేసి త్రీ ఇయర్స్ అనమాట.
పీరియడ్ టెన్యూర్ పదవి ఆ యొక్క పోస్ట్ పీరియడ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా శాలరీ వచ్చేసి మనకి ముప్పై ఐదు వేల ఐదు వందల సెవెన్ ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే ఇస్తారండి. సో నెక్స్ట్ చూస్తే కనుక మనకి D A, H R A, L T C, medical reimbursement and pensions. So the appointment is not eligible to any other allowances or benefits such. So ఇవన్నీ ఏం ఎల్ ఏం ఇవ్వరు అని మెన్షన్ చేస్తారనమాట, not eligible అని ఇచ్చారు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చి బ్రాంచ్ని బట్టి ఉందండి. సో ఎలక్ట్రీషియన్ మనకి ఐటీఐలో electrician, fitter, machinist machinist turner, electronic mechanic, mechanical diesel, welder. So మనకి డిఫరెంట్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. సో ఆ బ్రాంచ్లో ఉన్నటువంటి పర్టికులర్ డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. సో ఇక్కడ చూసిన ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రీషియన్ చూసుకుంటే కనుక డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ లేదా electronics and electrical and electronics engineering. So మనకి ఇంజనీరింగ్ ఉన్నా సరిపోతుంది, లేదా three years diploma electrical and electronics engineering బ్రాంచ్లో డిప్లొమా ఉన్నా సరిపోతుంది అనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి ట్రేడ్ని బట్టి మీకు డిప్లొమా కానీ బీటెక్ కానీ ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. సో మీకు ఉన్న క్వాలిఫికేషన్ అంటే ఒకసారి దాన్ని బట్టి మీరు దానికి తగ్గట్టుగా డిప్లొమా కానీ బీటెక్ కానీ ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి మీరు కూడా ఈ బ్రాంచెస్ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మనకి సిలబస్ అయితే ఇచ్చాడు ఎగ్జామ్కి. సిలబస్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వచ్చి the syllabus for the examination has been available at following. ఈ యొక్క లింక్లో అయితే మనకి సిలబస్ ఉంటుందని మెన్షన్ చేస్తాడనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా రిజర్వేషన్స్ కూడా ఉంటాయండి ఈ పోస్టులకి. So the candidates belong to S C, S T, B C, E W S and P B D and who will appear age relaxation will also be considered for open category vacancies. And ఇక్కడ నెక్స్ట్ చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ zone one, zone two, zone three, zone four అని మెన్షన్ చేశారు కదా. సో జోన్ వన్లో ఏమేమి ఉన్నాయి, ఏ డిస్టిక్లో వస్తాయి ఇక్కడ డీటెయిల్గా అయితే ఇచ్చాడు. జోన్ టూలో ఏ డిస్టిక్లో వచ్చేది ఇక్కడ డీటెయిల్గా ఇచ్చాడండి. సో మనకి జోన్ ఫోర్ వచ్చేసి comprising of Chittoor, Kadapa, Anantapur and Kurnool district. So ఇక్కడ మీరు ఏ డిస్టిక్లో ఉన్నారో దాన్ని బట్టి మీరు zone one, zone two, zone three అనేది మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఎలా అప్లై చేసుకోవాలి పోస్టులకు కనుక ఈ సైట్లో మనము లింక్ ఉంటుందండి. ఈ సైట్ని మనం ఓపెన్ చేసి అప్లై చేయవలసి ఉంటుంది అనమాట. సో మనకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చారండి. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అందరూ పే చేయవలసి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మనకి లాస్ట్ డేట్ వచ్చేసి అప్లై చేసుకోవడానికి twenty March five P M. So March twenty five P M లోపల ఆన్లైన్లో అయితే కనుక అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏజ్ లిమిట్ చూస్తే కనుక మనకి మ్యాక్సిమం వచ్చేసి eighteen to forty two years as on thirty nine two thousand twenty three. So ఈ డేట్కి అంతటికి మనకి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చాడండి. ఒకసారి ఓసీ మ్యాక్సిమం ఓసీ వచ్చేసి forty two years, S C, S T, B C and E W S forty seven years, P H వాళ్ళకైతే ఇంకా ఫిఫ్టీ టూ ఇయర్స్. సో అదనమాట.
అండ్ ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రిజర్వేషన్ ప్రకారం మనకి డీటెయిల్గా అయితే ఇచ్చాడు. ఒకసారి చూసుకోండి మీరు కూడా. ఎస్సీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ మొత్తం డీటెయిల్గా అయితే ఇచ్చాడు. సో నోటిఫికేషన్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. And me friends and family members ఇంకెవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి అనమాట. సో ఇదే అనమాట update friends. Thank you, thanks for watching. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe channel friends. Thank you, thanks for watching.